రమ్యకృష్ణన్ అలియాస్ రమ్యకృష్ణ ఈ పేరు గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. డెబ్బై ఏళ్ల ముసలవ్వ నుండి ఏడేళ్ల పిల్లాడి వరకు అందరికీ సుపరిచితులే. ఎందుకంటే ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఇప్పటి వరకు ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించి అందరినీ మెప్పిస్తూ సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పరచుకుని ప్రేక్షకుల హృదయాల్లో ఒక లేడీ రెబల్ స్టార్ గా ముద్రను వేసుకున్నారు. ఇంకా నైంటీస్ లో ఆమె నటించిన సినిమాల్లో అమ్మోరు సినిమాలో ఆమె అమ్మోరుగా నటించి ప్రతి ఇంటి ఇలవేల్పుగా, ప్రతి ఊరి గ్రామ దేవతగా, ఆడవాళ్ల గుండెల్లో గుడికట్టి పూజించే ఓ పరాశక్తిగాను ఒక పక్క, అల్లరి ప్రియుడు సినిమాలో తన కవిత్వాలతో హీరో మనసుతో చేసి తాను ఎవరో తెలియకుండా హీరోని ఆట పట్టించే ఒక తుంటరి ప్రేమికురాలుగా, మేజర్ చంద్రకాంత్ సినిమాలో గ్లామర్ పాత్ర ధరించి కుర్రకారును ఉర్రూతలూగించే ఒక కొంటె అమ్మాయిగా, సోగ్గాడి పెళ్ళం ఆవిడే శ్యామల సినిమాలో తాగుబోతూ తిరుగుబోతూ ఆయన భర్తను తన సహనంతో ఓపికతో తన దారికి తెచ్చుకున్న ఒక మంచి భార్యగా, నరసింహ సినిమాలో తన చదువు, డబ్బు, అందంతో వేరే అమ్మాయిని ప్రేమించే హీరోని తన సొంతం చేసుకోవాలనుకునే ఒక అహంకారపూరితమైన అమ్మాయిగా, బాహుబలిలో తన మరిది కొడుకైన బాహుబలిని సొంత కొడుగ్గా పెంచి తన తల్లి ప్రేమను ఇద్దరికీ సమానంగా పంచే ఒక మంచి తల్లిగా, మాహిష్మతి సింహాసనంపై నా మాటే శాసనమంటూ ప్రజలను శాసించే రాణిగా, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో పాత్రల్లో నటించి ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన రమ్యకృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. ఈమెకు వినయ్ కృష్ణన్ అనే ఒక సోదరి కూడా ఉన్నారు. రమ్యకృష్ణ చిన్న వయసు నుండే ఇంట్లో చాలా చలాకీగా చురుగ్గా ఉండేవారట. రమ్యకృష్ణ తల్లి కోరిక మేరకు ఆమెను ఒక క్లాసికల్ డాన్సర్ గా చూడాలనుకున్నారు. దానికోసం ఆమెకు చిన్నప్పటి నుంచే కూచిపూడి, భరతనాట్యంలో శిక్షణ ఇప్పించడం మొదలుపెట్టారు. అయితే ముఖ్యంగా ఈమె సినీ నటుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు అయిన చో రామస్వామి గారి ముద్దుల మేనకోడలు. చో రామస్వామి గారు అంటే తెలుగులో పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ ఆయన తమిళంలో గొప్ప నటుడు. ఆయన పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి రెండు వేల ఐదు మధ్య కాలంలో సుమారు రెండు వందల తమిళ సినిమాల్లో నటించారు. ఎక్కువగా హాస్య పాత్రల్లోనూ తండ్రి పాత్రల్లోనూ నటించారు. పద్నాలుగు సినిమాల్లో హీరోగాను, మరికొన్ని సినిమాల్లో విలన్ గాను కూడా నటించారు. నాలుగు సినిమాలకు దర్శకత్వం కూడా వహించారు. పద్నాలుగు సినిమాలకు మాటలు రాశారు. అలాగే ఆయన జయలలితతో పాటు ఎంజీఆర్, శివాజీ గణేశన్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి తదితర నటులతో కలిసి చాలా సినిమాల్లో నటించారు. ఇటువంటి గొప్ప నటుడి మేనకోడలే రమ్యకృష్ణ. అయితే ఆయనకు నాటక రంగంతోనూ సినిమా రంగంతోనూ పరిచయం ఉండటం వలన చిన్న వయసులోనే రమ్యకృష్ణ ఏ నాటకాల్లో అయినా చిన్నపిల్లల క్యారెక్టర్ అవసరమైతే రమ్యకృష్ణతోనే ఆ వేషం వేయించేవారట. అంతే చలాకీగా, భయపడకుండా, స్టేజ్ ఫీలింగ్ లేకుండా, అక్షరం పొల్లుపోకుండా ప్రతి డైలాగ్ను చాలా బాగా చెప్పేసేవారట రమ్యకృష్ణ. అంతేకాదు, నాటకాల్లో నటిస్తూ మరోపక్క చదువుకుంటూ కూచిపూడి, భరతనాట్యంలో మంచి పట్టు సాధించి స్టేజ్ షోలు కూడా చేసేవారు. అయితే ఒకరోజు చెన్నైలో నాట్య కళామండలిలో డాన్స్ ప్రోగ్రామ్ ఇస్తున్న సమయంలో డైరెక్టర్ చిత్రాలయ గోపు ఆ ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యారు. ఆయన రమ్యకృష్ణ నృత్య ప్రదర్శనను చూసి ఆకర్షితులయ్యారు. ఆయన తీయబోయే వెల్లై మనసు అనే సినిమా కోసం హీరో హీరోయిన్స్ ని వెతుకుతున్న సమయంలో ఆయనకి హీరోగా వైజీ మహేంద్రన్ను ఎంచుకున్నారు.
ఇంకా రమ్యకృష్ణ డాన్స్ చూసి ఆమె పలికించే హావభావాలకు మంత్రముగ్ధుడై ఆ సినిమాలో హీరోయిన్ గా ఈమె కరెక్టు అనుకుని రమ్యకృష్ణ అడ్రస్ తెలుసుకుని వాళ్ళ పేరెంట్స్ ని కలిశారు. అయితే దానికి వాళ్ళ నాన్నగారు ముందు అంగీకరించలేదు. సినిమాల్లో చేస్తే ఎక్కడ చదువుకు ఆటంకం వస్తుందో అని అడ్డు చెప్పారు మొదట. కానీ రమ్యకృష్ణ మేనమామ చో రామస్వామి చొరవతో మళ్ళీ వెల్లై మనసు సినిమా చేయటానికి అంగీకరించారు రమ్యకృష్ణ తల్లిదండ్రులు. అలా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో షూటింగ్ మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ సినిమా విడుదల చేశారు. ఈ సినిమా యావరేజ్ గానే ఆడింది. ఆ తర్వాత అదే సంవత్సరం రాజశేఖర్ దర్శకత్వం వహించిన శివాజీ గణేశన్ రజనీకాంత్ హీరోలుగా అంబికా హీరోయిన్ గా నటిస్తున్న పడిక్కదవన్ అనే తమిళ చిత్రంలో ఓ ముఖ్యమైన పాత్ర కోసం వెతుకుతుండగా ఆ సినిమా నిర్మాత అయిన ఎన్ వీరాస్వామి గారు రమ్యకృష్ణ ఫ్యామిలీకి ఫ్రెండ్ కావటం వలన ఆ పాత్ర కోసం ఆమెను సంప్రదించారు. ఆ సినిమాలో ఆమె పాత్ర తక్కువే అయినా తమిళ ప్రజల ఆదరాభిమానాలు మాత్రం బాగానే అందుకున్నారు. ఆ సినిమాలో రమ్య యాక్టింగ్ చూసిన హాస్య నటుడు నగేష్ గారు డైరెక్ట్ చేస్తున్న పాత జ్ఞాపకం ఇల్లయో అనే సినిమాలో రమ్యకృష్ణను హీరోయిన్ గా సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సినిమాలో హీరోగా ఆనంద్ బాబును ఎంచుకున్నారు నగేష్. అయితే ఈ సినిమా సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయింది. కానీ అంత మంచి సక్సెస్ అందుకోలేదు. ఈ సినిమా జరుగుతున్న సమయంలోనే తెలుగులో పద్మజ పిక్చర్స్ బ్యానర్స్ పై సిహెచ్ నరసింహారావు నిర్మిస్తూ ఏ మోహన్ గాంధీ దర్శకత్వం వహించిన భలే మిత్రులు అనే సినిమాలో సెకండ్ హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి పదిన విడుదలై యావరేజ్ గా ఆడింది. ఈ సినిమాతో తెలుగులో అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయారు రమ్యకృష్ణ. అయితే భలే మిత్రులు సినిమా కన్నా ముందు తెలుగులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కృష్ణ శ్రీదేవి హీరో హీరోయిన్లుగా చేసిన కంచు కాగడ సినిమాలో ఓ పాత్రలో చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ పాత్రను మళ్ళీ తొలగించారు. అయితే తెలుగులో వచ్చిన మొదటి చిత్రం పెద్దగా హిట్ కాకపోయినా ఛాన్సులు మాత్రం వెతుక్కుంటూ వచ్చాయి రమ్యకృష్ణకు. నాగార్జున పక్కన హీరోయిన్ గా కీర్తన పాత్రలో సంకీర్తన అనే సినిమాలో, చిరంజీవికి చెల్లెలుగా లక్ష్మీ పాత్రలో చక్రవర్తి అనే సినిమాలో, దయామయుడు, కృష్ణలీల, మదన గోపాలుడు, బావామరుదుల సవాల్, ఆస్తులు అంతస్తులు, కలెక్టర్ విజయ, కూలీ అనే సినిమాల్లో వరుసగా నటించిన అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయారు రమ్యకృష్ణ. అదే సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కమల్ హాసన్ హీరోగా ఎస్పి ముత్తురామన్ దర్శకత్వం వహించిన పరసొల్లుం పిల్లై అనే తమిళ సినిమాలో కూడా నటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన శ్రీదేవి కామాక్షి కటాక్షం అనే సినిమాలో అవకాశం దక్కించుకున్నారు. ఆ సినిమాలో ఆమె పార్వతీదేవిగా, కంచి కామాక్షిగా నటించారు. కాదు కాదు, ఆ పాత్రలో జీవించారు. అచ్చం సాక్షాత్ పరమేశ్వరి మాతలా కనిపించి ప్రేక్షకుల గుండెల్ని కట్టిపడేశారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఆ తరువాత కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన సూత్రధారులు అనే సినిమాలో ఓ పల్లె పడుచుగా సీతాలు అనే పాత్రలో భానుచందర్ పక్కన జోడీగా నటించారు. ఈ సినిమా పెద్ద హిట్ అయింది. తెలుగులో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు మరియు మూడు రాష్ట్ర నంది అవార్డులను కూడా గెలుచుకుంది.
ఈ సినిమా నుండే ఐరన్ లెగ్ అనే పేరు నుండి గోల్డెన్ లెగ్ హీరోయిన్ గా మారారు రమ్యకృష్ణ. ఇంకా అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసుకునే అవసరం లేకుండా వరుస సినిమాలతో కొన్ని ఫ్లాప్లున్నా మళ్ళీ వరుస హిట్లతో దూసుకుపోయారు రమ్యకృష్ణ. తీసిన సినిమాల్లో వరుస హిట్లుగా నిలిచిన సినిమాలు అమ్మోరు, అల్లుడు గారు, అల్లరి మొగుడు, బంగారు బుల్లోడు, అల్లరి ప్రియుడు, మేజర్ చంద్రకాంత్, అల్లరి అల్లుడు, బృందావనం, క్రిమినల్, హలో బ్రదర్, అల్లరి ప్రేమికుడు, ముద్దుల ప్రియుడు, ముగ్గురు మొనగాళ్ళు, ఘరానా బుల్లోడు, అల్లుడా మజాకా, సోగ్గాడి పెళ్ళం, పెళ్ళాల రాజ్యం, ధర్మచక్రం, ఆహ్వానం, చంద్రలేఖ, కంటే కూతుర్నే కను, ఊయల, ఇద్దరు మిత్రులు, దేవుళ్ళు, బడ్జెట్ పద్మనాభం, అన్నమయ్య, నరసింహ అనే సినిమాలతో తన క్రేజ్ను తెలుగు ఆడియన్స్కు తెలియజేశారు. ఇక ట్వంటీస్లో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తూ శ్రీ ఆంజనేయం, మా అల్లుడు వెరీ గుడ్, సింహాద్రి, నా అల్లుడు, అంజి, తులసి, మిస్టర్ గిరీశం, రాజు మహారాజు, కొంచెం ఇష్టం కొంచెం కష్టం అంటూ చాలా సినిమాల్లోనే నటించారు. అయితే రెండు వేల పదిహేనులో రాజమౌళి దర్శకత్వం వహించిన బాహుబలి సినిమాతో మళ్ళీ తన నట విశ్వరూపాన్ని కళ్ళ ముందుకు తీసుకువచ్చారు. నరసింహ సినిమాలో నీలాంబరి క్యారెక్టర్ ఆమెకు తప్ప ఎవరికీ సాధ్యం కాదు అని నిరూపించి అదే నటనా విశ్వరూపాన్ని బాహుబలిలో మళ్ళీ చూపించారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత నాగార్జున పక్కన హీరోయిన్ గా సోగ్గాడే చిన్నినాయనలో నటించారు. ఇంకా వరుసగా హలో, బాలకృష్ణుడు, బాహుబలి టూ, శైలజారెడ్డి అల్లుడు, రిపబ్లిక్, లైగర్, బంగారాజు, రంగమార్తాండ, రెండు వేల ఇరవై నాలుగులో గుంటూరు కారం, పురుషోత్తముడు అనే సినిమాల్లో నటిస్తూ మంచి ప్రజాదరణ పొందారు. ఈమె జయలలిత జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన క్వీన్ అనే వెబ్ సిరీస్ లో కూడా నటించారు. ఈమె వెండితెర మీదే కాకుండా బుల్లితెర మీద కూడా నటిస్తూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. రాజకుమారి, వంశం, కుటుంబం, తంగం అనే పలు ముఖ్యమైన సీరియల్స్ లో కూడా నటించి బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అంతేకాకుండా టెలివిజన్ లో ఆమె పలు టీవీ షోస్ కి హోస్ట్ గా కూడా వ్యవహరించారు. రమ్యకృష్ణ తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో మొత్తం రెండు వందల అరవైకి పైగా సినిమాల్లో నటించారు. తెలుగులో మాత్రం రమ్యకృష్ణ ఎక్కువగా రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో మొత్తం పన్నెండు సినిమాల్లో నటించారు. ఇంకా రమ్యకృష్ణ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె చంద్రలేఖ సినిమా షూటింగ్ సమయంలో డైరెక్టర్ కృష్ణవంశీతో ప్రేమలో పడ్డారు. అయితే వీరి వివాహం జూన్ పన్నెండు రెండు వేల మూడులో జరిగింది. వీరికి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఐదులో రిత్విక్ వంశీ అనే కుమారుడు కూడా జన్మించాడు.
ఇటువంటి లెజెండరీ యాక్ట్రెస్ కి ఇంకా సక్సెస్ చేకూరాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.